ఆంధ్రప్రదేశ్లోని సూళ్లూరుపేటకు దగ్గరలో ఉన్నటువంటి నేలపట్టు అనే ప్రాంతం ఇది. పక్షులు పిల్లలు చేయడానికి చాలా అనుకూలమైన ప్రదేశం కావున విదేశాల నుండి అనేక రకాల పక్షులు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఇక్కడ చెట్లపైన మనకు కనిపిస్తున్నటువన్నీ పక్షుల పిల్లలే. అక్టోబర్, నవంబర్ నుండి మార్చి వరకు ఇవి ఇక్కడ గుడ్లు పెట్టి పిల్లలు చేస్తాయి. వీటికి శీతాకాలంలో ఇక్కడ ఆహారం సమృద్ధిగా దొరుకుతుంది. అదే విదేశాల్లో అయితే మంచుతో గడ్డగట్టిపోయి ఉంటుంది కాబట్టి అన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి. ఇక్కడ నుండి సుమారుగా పదిహేను కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్ల దూరంలో పులికాట్ లేక్ ఉంది. అది చాలా లోతు తక్కువగా ఉండడం వలన చేపలు సులువుగా వేటాడగలుగుతాయి. అక్కడి నుంచి చేపలు తీసుకొని ఇక్కడికి వస్తాయన్నమాట. దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ నుంచి ఇక్కడికి వస్తాయి. చూడండి, మొత్తం బిజీగా ఉంటాయి. ఎప్పుడు చూసినా పిల్లలకి పక్షులు ఆహారం తీసుకొస్తూనే ఉంటాయి. కొన్ని వస్తుంటాయి, కొన్ని వెళ్తుంటాయి, కొన్ని వస్తుంటాయి, కొన్ని వెళ్తూ ఉంటాయి. ఇక్కడ నేనున్న వైపేమో మొత్తం పెలికాన్స్ కనపడుతున్నాయి మనకి. ఒక్కో జంట సుమారు మూడు నాలుగు గుడ్లు వరకు పెట్టి పిల్లలు చేస్తూ ఉంటాయి. చూడండి, అన్ని పిల్లలే. చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, కొంచెం పెద్ద పిల్లలు ఉన్నాయి, రకరకాల సైజుల్లో ఉన్నాయి. ఇక్కడ చూసారా, చిన్న చిన్న పిల్లలు, కొంచెం పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి బాగా పెద్దవయ్యేంత వరకు వాటి పేరెంట్స్ ఆహారం తీసుకొచ్చి పెడుతూ ఉంటాయి. మేల్ ఇక్కడ కావలి ఉంటే ఫిమేల్ వెళ్తుంది ఆహారం కోసం. మళ్ళీ ఫిమేల్ వచ్చిన తర్వాత మళ్ళీ మేల్ బర్డ్ వెళ్తుంది అనమాట. అలాగా ఒకటి ఇక్కడ వీటిని చూసుకుంటుంటే ఒకటి ఆహారం తీసుకొస్తుంది. ఒక్కో చెట్టు పైన సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల పిల్లల వరకు ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ సైజులు ఉన్నాయి. ఒకటి పెద్దదైంది, ఒకటి చిన్న చిన్నగా ఉన్నాయి, మరికొన్ని మరీ చిన్నగా ఉన్నాయి. చూడండి, అన్నీ ఇవన్నీ ఒక బర్డ్ పిల్లలే కాదు, చాలా రకాల బర్డ్స్ ఇక్కడ ఉంటాయి, మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. పిల్లలు కొంచెం పెద్దవైన తర్వాత ఇవి చెట్ల పైన అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి, ఒక చోటగా ఉండవు. వాటి పేరెంట్స్ వీటికి ఆహారం తీసుకొచ్చినప్పుడు అవి ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాయి. వీటిని ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేసి తర్వాత వాటికి ఆహారం అందిస్తూ ఉంటాయి. అవి ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క దగ్గర చేరిపోయి ఉంటుంది, తిరుగుతూనే ఉంటాయి అవి కంటిన్యూగా. మీలో ఎవరైనా ఈ ప్లేస్ని విజిట్ చేయాలనుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ నెలల్లో ఇక్కడ చాలా అనుకూలంగా ఉంటుంది వీటిని చూడడానికి. మార్నింగ్ వెళ్తే మరీ ఎక్కువ బర్డ్స్ ఉంటాయి, ఈవినింగ్ టైంలో కొంచెం తక్కువగానే ఉంటాయి. డే టైం ఆహారం కోసం లేక్ దగ్గరికి వెళ్ళిపోతాయి.